Adoni నుంచి పూణే వెళ్ళడానికి ఏవైనా ట్రైన్స్ ఉన్నాయా అని మన సబ్స్క్రైబర్లు అయితే ఒకరు అడగడం జరిగింది. వారి కోరిక మేరకే ఈ వీడియో. ఆదోని నుంచి పూణే వెళ్ళడానికి దగ్గర దగ్గర పదహైదు ట్రైన్స్ అయితే స్టాప్ ఉంది ఆదోనిలో. కానీ రన్స్ డైలీ ట్రైన్లు వచ్చేసి ఆరు ఉన్నాయి, మిగతావన్నీ వచ్చేసి వీక్లీ ట్రైన్స్ ఎనిమిది వరకు ఉన్నాయి. వీక్లీ ట్రైన్స్ పక్కన పెడితే రన్స్ డైలీ ట్రైన్లు వచ్చేసి ఆరు ఉన్నాయి. వాటిలో వచ్చేసి మార్నింగ్ టూ థర్టీకి ఉంది. ఆ ట్రైన్ పేరు వచ్చేసి Mumbai L T D one two one six four. ఇక పూణే వెళ్ళేసరికి మార్నింగ్ లెవెన్ థర్టీ అవుతుంది. ఇక రెండో ట్రైన్ చూస్తే మార్నింగ్ మూడు పదహైదుకు ఉంది, double one three zero two Udayan express. ఇక పూణే వెళ్ళేసరికి సాయంత్రం నాలుగు అవుతుంది. ఇక మూడో ట్రైన్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీకి ఉంది, Pune express one six three eight two, Kanyakumari నుంచి పూణే వెళ్తుంది. అలాగే పూణే వెళ్ళేసరికి నైట్ టెన్ అవుతుంది, అంటే ట్వెల్వ్ అవర్స్ పడుతుంది యావరేజ్గా జర్నీ. నాలుగో ట్రైన్ వచ్చేసి Mumbai L T D double two one five eight, ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ త్రీకి బయలుదేరుతుంది. అలాగే నైట్ వచ్చేసి వన్ అవుతుంది పూణే వెళ్ళేసరికి. ఇక ఐదో ట్రైన్ వచ్చేసి double two one six zero mail express, evening nine thirty అవుతుంది నైట్. అలాగే మార్నింగ్ ఎయిట్ థర్టీ కల్లా పూణేలో చేరుతుంది. ఇక లాస్ట్ ట్రైన్ వచ్చేసి రన్స్ డైలీ ట్రైన్ వచ్చేసి double one zero one four Mumbai L T D, ఇది నైట్ టెన్ టెన్ ఫార్టీకి బయలుదేరుతుంది. అలాగే మార్నింగ్ వచ్చేసి టెన్ ఫిఫ్టీకి క్లియర్ అవుతుంది. ఆదోని రైల్వే స్టేషన్ వచ్చేసి south central railway Guntakal division పరిధిలోకి వస్తుంది. ఆదోనిలో ఒక అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా చేస్తారు. ఆ అమ్మవారి పేరేంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. జై హింద్, జై భారత్.